Hi friends, welcome to my channel srinu phirangipuram 2. Friends, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, సంక్రాంతి ఎప్పుడో అయిపోయింది, అదే రేట్ల మీద మీరు పోగొద్దు, దయచేసి గమనించండి. పండగ మూమెంట్లు ఉంటే ఓ రూపాయి అటు ఇటు ఎవరైనా కొనగలుగుతారు, ఇది గమనించండి. సంక్రాంతి ఉందన్నట్టు ఏదో కోళ్ళు అదే రేట్లు అమ్ముతున్నారు, చాలా రేట్లు అయితే తగ్గినాయి, ఇదొకటి గమనించుకోండి. రీజనబుల్ రేట్లు చెప్పుకోండి, మీ కోళ్ళను సేల్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు 1400 మంది అయితే పూర్తయ్యారు. మిగతా వాళ్ళు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మన WhatsApp group link YouTube channel కింద కామెంట్ బాక్స్లో ఉంది, ఎవరైనా జాయిన్ అయిపోవచ్చు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. మన కోళ్ళు గ్రూప్లోనే మ్యాక్సిమం కోళ్ళు సేల్స్ అవుతున్నాయి, రీజనబుల్ రేట్లో పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొత్త వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ కోళ్ళు అమ్మాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్కి పంపించండి. ఈ వీడియోలో మంచి కోడి పిల్లలు, పట్టా పుంజులు, పెరుగు పట్టాలు రీజనబుల్ రేట్లో మీ ముందుకు నేను తీసుకొచ్చాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచి మంచి కోళ్ళను మీకు నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను, చూడండి. గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తి వివరాలని మీకు నేను తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బ్రదర్ ఫామ్ వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా తుని నుంచి బ్రదర్ పంపించడం జరిగింది. ఈ వీడియోలో మీరు చూస్తున్న డబుల్ బాడీ కోడిపుంజు, డబుల్ బాడీ భీమవరం డబుల్ బాడీకి చెందిన కోడి పెట్టలు, వీటికి వచ్చిన కోడి పిల్లలైతే అతి తక్కువ ధరలో బ్రదర్ మనకు అమ్మటం జరిగింది. రీజనబుల్ ధరలో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. తక్కువ ధర అంటే చాలా తక్కువ ధర. 2 నెలల కోడి పిల్ల 600 రూపాయలు. అదే 3 నెలల కోడి పిల్లలు వచ్చేసరికి 900. చాలా రీజనబుల్ ధరలు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. 2 నెలలు అంటే 60 రోజుల కోడిపిల్ల 600 రూపాయలు మాత్రమే. 90 రోజుల కోడిపిల్ల 900 రూపాయలు మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. బ్రదర్ ఫామ్ వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా తుని దగ్గర. మినిమం 10 కోడి పిల్లలు అయితే తీసుకోవాలి. 5 కోడి పిల్లలు, 2 కోడి పిల్లలు అయితే ఇవ్వడు. 10 కోడి పిల్లలు మాత్రం తీసుకోవాలి. అంతకు మించి ఇంకా ఎక్స్ట్రా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. బ్రదర్ ఫామ్లో ఉన్న కోడి పెట్టలకి కాటాలు ఉంటాయి, మీరు గమనించారో లేదో. కాటాల పెట్టలు దొరకటం చాలా అరుదు. మీరు చూస్తున్న ఈ వీడియోలో కోడి పెట్టలు గమనించండి. కాటాలు ఉంటాయి కొన్ని పెట్టలకి.
భీమవరం డబుల్ వాడికి చెందిన ఎర్రంటి నెమిలి కోడిపుంజు కూడా సూపర్ క్వాలిటీ. వీటికి వచ్చిన అవుట్పుట్ని మీకు రీజనబుల్ ధరలు ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్. కోడి పిల్లలు కూడా మీకు నేను చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. బ్రదరు అడ్రస్ వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు. నేను తుని అన్నాను, సంథింగ్ రాంగ్, అర్థం చేసుకోండి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు, తణుకు నుంచి పంపించడం జరిగింది. రీజనబుల్ ధరలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మీరు చూస్తున్న కోడి పిల్లలు సూపర్ క్వాలిటీలు, 2 నెలల గల వయసు గల కోడిపిల్ల 600 రూపాయలు మాత్రమే. అదే 3 నెలల కోడిపిల్ల 900. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. రీజనబుల్ ధరలు. మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తక్కువ ధరలో నేను కోళ్ళు తేవడం జరుగుతుంది. రీజనబుల్ ధరలో మీకు నేను అందిస్తాను. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింకు కింద కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోండి. 1400 మంది అయితే పూర్తి అయిపోయారు. ఒక గ్రూప్లో 1000 మంది, నెక్స్ట్ రెండో గ్రూప్లో 400 మంది. మన గ్రూప్లోని కోళ్ళు సేల్స్ అయితే చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే మీ కోళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా మన వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అయిపోండి. మ్యాక్సిమం కోళ్ళు గ్రూప్లోని సేల్స్ అవుతున్నాయి. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. వీడియో చూస్తున్నారు కదా, కోడి పిల్లలు సూపర్ క్వాలిటీలు రీజనబుల్ ధరలో ఇవ్వడం జరుగుతుంది. మంచి మంచి కోడి పిల్లలు అయితే ఉన్నాయి. మీకు నచ్చిన క్వాలిటీని తీసుకొని 90 రోజుల కోడి పిల్లలు 900 రూపాయలు మాత్రమే. అలాగే 60 రోజుల కోడి పిల్లలు 600 రూపాయలు మాత్రమే. మినిమం 10, 20, 30 అలా తీసుకోవాలి. బ్రదర్ దగ్గర ఎనీ టైం కోడి పిల్లలు అయితే దొరుకుతాయి. మీకు ఇంట్రెస్ట్గా తీసుకోవాలనిపిస్తే తీసుకోవచ్చు. ఓకే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please subscribe. Okay friends, video skip చేయొద్దు, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. మంచి రీజనబుల్ రేట్లో మీ ముందుకు ఇంకా కొన్ని తీసుకొచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. టాప్ క్వాలిటీలు అయితే రీజనబుల్ ధరలో మీరు తీసుకుంటారని నేను తీసుకొని వచ్చాను. చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. రేట్లు ఎక్కువ తక్కువ ఒకసారి నాకు కామెంట్ చేస్తే, మీరు రేట్లు ఎక్కువ అనిపిస్తే మళ్ళీ నేను ఇంకా తగ్గియాలని చూస్తాను. ఓకే, రీజనబుల్ రేట్లు అంటే ఇలానే నేను మళ్ళీ మీ ముందుకి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. రేట్లు ఎలా ఉన్నాయో కంపల్సరీగా నాకు కమెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి ఒకసారి, కామెంట్ మాత్రం కంపల్సరీగా ఒకసారి కామెంట్ చేయండి. మంచి క్వాలిటీలు ఎలా ఉన్నాయి, తక్కువ ధర ఎక్కువ రేట్ల ఒక్కసారి మాత్రం నాకు తెలియజేయండి. ఓకే, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఇంకా ముందు ముందుకి మంచి క్వాలిటీలు ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఈ వీడియోలో మీరు చూస్తున్న పెరు క్రాస్ పుంజుకి వచ్చిన 10 పట్టా పుంజులు అయితే సేల్స్కి అయితే వచ్చాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 10 పట్టా పుంజులు మీకు నేను చూపిస్తాను. 10 పట్టా పుంజుల రేట్లు కూడా మీకు నేను చెప్తాను. ఇతని అడ్రస్ వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా నందిగామ.
ఎం ప్రభాకర్ గారు అయితే పంపించారు. మీకు నచ్చిన క్వాలిటీలు చూసుకోండి. 10 పట్టాపుంజులు బల్క్ సేల్గా ఇస్తానని చెప్పడం జరిగింది. ఒకటి రెండు అయితే ఇవ్వనన్నాడు. మొత్తం 10 ఎవరైనా తీసుకుంటే ఒకరికే ఇస్తానని చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. రీజనబుల్ రేట్లో చెప్పడం జరిగింది. 10 పట్టాపుంజులు క్వాలిటీలు ఎలా ఉన్నాయో చూడండి. చూసిన తర్వాత వాటి రేట్లు మీకు నేను చెప్తాను, చూడండి. ఈ పట్టాపుంజుల వయసు 9 నెలల నుంచి 10 నెలల వయసు గల పట్టాపుంజులు. ఎత్తులు 22 నుంచి 23 వరకు ఉంటాయి. బరువు 2 కేజీలు పైన, 2.5, పావుదొక్క 3 అలా ఉన్నాయి. కోడిని బట్టి రేట్లు బరువులు ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఓకే, ఈ 10 పట్టాపుంజుల రేట్లు 65,000. 10 పట్టాలు 65,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ ప్రైజు, డిస్కౌంట్ అయితే లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు తీసుకోవాలి అనిపిస్తేనే అతనికి ఫోన్ చేసి తీసుకోండి. ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఇది ఒకటి గమనించండి. 10 పట్టాపుంజులు 65,000 రూపాయలు. ఒక పట్టాపుంజు 6,500 పడింది. 10 పట్టాపుంజులు ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలా పెద్ద రేట్లకు అడిగారు, కానీ 10 పట్టాలు ఒకరికే ఇద్దామని అతని ఇంట్రెస్ట్ అయితే చూపడం జరిగింది. మీకు తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మొత్తం బల్క్ సేల్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకోండి. ఒకటి రెండు అయితే ఇవ్వడు. 10 పట్టాపుంజులు ఎవరికైనా ఫామ్లో పెంచుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటే అతని నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. 10 పట్టాపుంజులు 65,000 రూపాయలు, డిస్కౌంట్ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుంటానంటేనే అతనికి ఫోన్ చేయండి. ఓకే, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడద్దు, ఇది ఒకటి గమనించండి. అతని ఫామ్కి వెళ్ళి ఒకసారి పట్టాపుంజులు చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. ఈ వీడియోలో రెండు కోడి పుంజులు అయితే సేల్స్కి అయితే వచ్చాయి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం గుడిపూడి దగ్గర నుంచి అయితే పంపించడం జరిగింది. రెండు పుంజులు అయితే సూపర్ టాప్ క్వాలిటీలు. ముందుగా మీరు చూస్తున్న ఈ నమిలి ఎత్తు 23, బరువు 3 కేజీల 500 గ్రాములు, వయసు 11 నెలలు. సూపర్ క్వాలిటీ, ఫుల్ రిచ్ వాటం. ఈ కోడిపుంజు ధర 9,500గా చెప్పడం జరిగింది. 500 డిస్కౌంట్ పోను 9,000 ఫిక్స్డ్ ప్రైజు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటేనే అతనికి కాల్ చేయండి. 9,000 డిస్కౌంట్ అయితే లేదు ఇక. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అతనికి కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న సీతువ పుంజు ఎత్తు 22.5, బరువు 3 కేజీల 500 గ్రాములు, వయసు 12 నెలలు. ఈ కోడిపుంజు ధర 10,500గా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. 10,500, 500 డిస్కౌంట్, 10,000 ఫిక్స్డ్ ప్రైస్. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. సూపర్ క్వాలిటీలు మీకు పెద్ద పందానికి అయితే వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేసి తీసుకోండి.
బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి సత్తెనపల్లి దగ్గర గుడిపూడి. మీకు ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు వెళ్ళి కోడిని చూసుకొని, చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి ఒకసారి కోడిని చూడండి, మీకు నచ్చితే తీసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్ లింకు కింద కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయ్యి జాయిన్ అవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో ఉంది. 1400 మంది అయితే ఉన్నారు మన గ్రూప్లో. కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న ఎర్ర కకీరా, ఎత్తు 23, బరువు 4 కేజీలు, వయసు 15 నెలలు. ఈ కోడిపుంజు ధర 5100గా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. 100 రూపాయలు డిస్కౌంట్ పోను, 5000 ఫిక్స్డ్ ప్రైస్. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. 2 టైమ్స్ విన్నర్ అని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. రీజనబుల్ ధరలో చెప్పడం జరిగింది. మీకు కావాలనుకుంటే 5000 ఫిక్స్డ్ ప్రైస్, డిస్కౌంట్ అయితే లేదు. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. డబుల్ బాడీ బెర్స జాతికి సంబంధించిన కోడిపుంజు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓకే, బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం గురయ్య గారు అయితే పంపించారు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న పెరు క్రాస్ పుంజు పచ్చకాకి డేగ. బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఈ కోడిపుంజు ఎత్తు 22, బరువు 3 కేజీలు, వయసు 11 నెలలు. ఈ కోడిపుంజు ధర 8500గా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. 8500, స్మాల్ డిస్కౌంట్ అయితే ఉంది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రీజనబుల్ ధరలోనే మీకు నేను చూపించాను. రేట్లు ఎలా ఉన్నాయో నాకు ఒకసారి కామెంట్లో తెలియజేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు కింద కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. 1400 మంది అయితే పూర్తి అయిపోయారు. గ్రూప్లోనే మ్యాక్సిమం కోళ్ళు అయితే సేల్స్ అవుతున్నాయి. Okay, thank you.